ఆటో యూనియన్ కు అండగా నిలిచిన బిజెపి మేడ్చల్ హార్బర్ జిల్లా గిరిజన మోర్చా అధ్యక్షుడు కట్టా కుమార్. తెలంగాణ రాష్ట్ర భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు బండి సంజయ్ పిలుపు మేరకు మేడ్చల్ జిల్లా కుత్బుల్లాపూర్ నియోజకవర్గం 131 కుత్బుల్లాపూర్ డివిజన్ పరిధిలోని పద్మ ఫేస్ 2లో బిజెపి మేడ్చల్ హార్బర్ జిల్లా గిరిజన మోక్ష అధ్యక్షుడు కట్టా కుమార్ ఆధ్వర్యంలో నిత్యావసర సరుకులు పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ లాక్డౌన్ కారణంగా పనులు లేక తినడానికి తిండి లేక ఇబ్బంది పడుతున్న ఆటో కార్మికులకు నిత్యావసర సరుకులు పంపిణీ చేయడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో గిరివర్ధన్ రెడ్డి, దయాకర్, భరతసింహారెడ్డి, కృష్ణ, విష్ణు, వెంకట్, కొండల్, ఇసాక్, సునీల్, దుర్గారావు, అర్జున్ మరియు బీజేపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
లాక్డౌన్ పీరియడ్లో ఎవరైతే ఆర్థికంగా చితికిలబడిపోయినరో వారికి మా వంతు సాయం చేయడానికి మేము ముందుకు వచ్చినాం. నరేంద్ర మోడీ గారు 7 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా వారి యొక్క సేవా సంఘటన కార్యక్రమంలో మేమందరం కూడా భాగస్వాములు అయ్యి ఏదైతే ప్రజలకు ఏదైతే ఆర్థిక ఇబ్బందులు ఉన్న వారికి ఈ యొక్క కుత్బుల్లాపూర్ నియోజకవర్గం అనుకోండి, దేశం మొత్తం కూడా ఈరోజు కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. కాబట్టి ఈ కార్యక్రమంలో అందరికీ మా వంతు సహాయ సహకారం.
తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు బండి సంజయ్ గారి పిలుపు మేరకు రాష్ట్రంలో అంతటా కూడా జిల్లా కేంద్రం కానీ మండల కేంద్రం కానీ జిహెచ్ఎంసీ పరిధిలో డివిజన్ల వారీగా 5 ప్రోగ్రాం చేయాలని చెప్పి పిలుపునివ్వడం జరిగింది రాష్ట్ర అధ్యక్షుడు బండి సంజయ్ కుమార్ గారు. మరి లాక్డౌన్ వచ్చిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వము లాక్డౌన్ ఏదైతే కరోనా వచ్చిందో సెకండ్ వేవ్ చుట్టుపక్కల రాష్ట్రాలలో కంట్రోల్ చేయడానికి లాక్డౌన్ పెట్టినప్పుడు మరి ఈ యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మరి ఈ యొక్క కరోనాను పట్టించుకోకుండా, ప్రజలను పట్టించుకోకుండా ఇక్కడ కరోనా ఏమి ఇబ్బంది లేదు అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం తప్పుడు లెక్కలు చెప్పడం జరిగింది. మరి అందులో తెలంగాణ రాష్ట్రంలో కరోనా ఎక్కువైపోయినాక హైకోర్టు ముట్టికాయలేసి మీరేమైనా చర్యలు తీసుకుంటున్నారా లేదా, మేమేమైనా చర్యలు తీసుకోవాలంటే అప్పుడు నైట్ కర్ఫ్యూ పెట్టడం జరిగింది. దాని తర్వాత లాక్డౌన్ పెట్టడం జరిగింది. మరి లాక్డౌన్తోని చిరు వ్యాపారులు, ఆటో డ్రైవర్లు, దినసరి కూలీలు, తోపుడు బండ్లు అమ్ముకుంటోళ్ళు, మరి ఇటువంటి వాళ్ళందరూ కూడా మరి ఎంతో ఇబ్బందులు ఫేస్ చేయడం జరుగుతుంది. మరి పొద్దున 6 నుంచి 10 గంటల దాకా ఈ యొక్క